నమస్కారం, Manasa news కి స్వాగతం. రైతులకు సున్నం పెట్టిన కాంగ్రెస్ దొడ్డు వడ్లకు బోనస్ ఇవ్వకపోవడం అన్యాయం. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వ రైతాంగ వ్యతిరేక చర్యలకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా పైలట్ రోహిత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు తాండూరు బీఆర్ఎస్ శ్రేణులు తాండూరు మండలం చెంగోల్ గ్రామం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్, పట్టణ పార్టీ అధ్యక్షుడు నయ్యమప్పు, మండల పార్టీ అధ్యక్షుడు వీరేందర్ రెడ్డి, సీనియర్ నాయకులు శ్రీనివాస్ చారి, రాజప్ప గౌడ్, వెంకటేశం తదితరులు మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తెల్లారే వరి ధాన్యానికి క్వింటాలకు 500 రూపాయలు బోనస్ చెల్లిస్తానని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఇప్పుడు సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తాననడం రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి వంచించడం, మోసం చేయడం, దగా చేయడమేనని దుయ్యబట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలను ఈ సందర్భంగా వారు తీవ్రంగా ఖండించారు. రాష్ట్రంలో 90% రైతులు దొడ్డు వడ్లనే పండిస్తారు. ఈ విషయం తెలిసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా ఎట్లా ప్రకటిస్తది అని ఆగ్రహం వ్యక్తం చేశారు. సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామనడం ద్వారా తెలంగాణ రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి వంచించిందన్నారు. ఓట్లు డబ్బాలో పడగానే కాంగ్రెస్ వాళ్లకు రైతుల అవసరం తీరింది, అందుకే నాలిక మల్లేసి ఎప్పటి మాదిరిగానే నయవంచనకు పూనుకున్నారన్నారు. ఇదే సన్నవడ్లకు మాత్రమే అనే మాట ఎన్నికలకు ముందు గనక చెప్పుంటే కాంగ్రెస్ పార్టీని రైతులు తుక్కుతుక్కు చేసేవాళ్ళన్నారు. ఇప్పటికే ప్రజలు ఆగ్రహంతోనే ఉన్నారు. రైతు బంధు ఇయ్యక, రైతు భరోసా ఇయ్యకుండా రైతాంగాన్ని అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తున్నదని అన్నారు. రైతుల హక్కులను కాపాడేందుకు, వారికి అండగా నిలిచేందుకు బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని వారు పునరుద్ఘాటించారు.
దిగే వరకు మేము ధర్నా కార్యక్రమం చేస్తామని నాకు ఈ అవకాశం ఇచ్చిన పార్టీ అధ్యక్షుడు తాండూరు మండలం
కేసీఆర్ గారు మీ వెంట ఉంటారు. ప్రతి రైతుకును కాపాడే విధంగా మనమందరం కూడా ముందు ఉంటామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా పైలట్ రోహిత్ రెడ్డి గారు తాండూరు నియోజకవర్గంలో అన్ని విధాలుగా ప్రతి రైతుకు పైలట్ రోహిత్ రెడ్డి ఉన్నప్పుడు క్షణం కూడా కరెంటు పోయేది కాదు. మరి గతంలో మా గౌతాపూర్లో కూడా కొనుగోలు కేంద్రాన్ని నిర్వహించేసి సక్రమంగా నిర్వహించడం జరిగింది. ఈ రోజు ప్రైవేట్ వ్యక్తులు కొనుగోలు చేస్తున్నారు. వారు అన్యాయంగా మనము గవర్నమెంట్ ప్రకటించిన ధర కాకుండా 1950 రూపాయలు లేకుంటే 2000 మరీ అన్యాయంగా 200 రూపాయలు అన్యాయం చేసేసి ఈరోజు
కాంగ్రెస్ వస్తే కరెంటు పోతుంది, కాంగ్రెస్ వస్తే పాము కాట్లు వస్తాయి, కాంగ్రెస్ వస్తే కరువు వస్తుంది అని చెప్పినాం ఆ రోజు. ఆ రోజు చెప్పినట్లే ఈరోజు జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఎలక్షన్లో ఏం చెప్పిండు? 9 తారీఖు నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని మోసం చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడు 15 ఆగస్టు అని చెప్పేసి మరొకసారి మోసానికి సిద్ధమైండు. మరి ఎన్నికల్లో ఏం చెప్పిండు? ప్రతి వరి ధాన్యానికి నేను 500 రూపాయల బోనస్ ఇస్తా, ప్రతి రైతుకు 500 రూపాయల బోనస్ పడే విధంగా నేను మాటిస్తున్నా అని చెప్పేసి, గ్యారంటీ ఇస్తున్నా అని చెప్పేసి ఈ రోజు ఏం చేస్తుండు? ఈ రోజు ఓన్లీ సన్న వడ్డు కొంటారంటుండు. మరి తెలంగాణలో దాదాపు 3 లక్షల టన్నులు, 3 లక్షల టన్నులు ఏదైతే వరి పడుతుందో, మరి ఆ దానికి మరి ఆయన ఏమంటాడు? తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు 90% వడ్లు అనేటివి దొడ్డొడ్లే ఉంటాయి. కానీ రేవంత్ రెడ్డి ఏమంటుండు? నేను సన్న వడ్లే కొంటా అంటుండు. మొన్న ఎంపీ ఎలక్షన్ కంటే ముందే చెప్పిండు, తెల్లారి నేను అన్ని వరి ధాన్యం ఒక్క గింజ మిలగకుండా కొంటా అని చెప్పి నిన్న ఏం చెప్తుండు? కేవలం సన్న వడ్లు కొంటా అంటుండు. అంటే రైతులకు ఎంతవరకు మోసం చేస్తాడు ఈ రేవంత్ రెడ్డి అని చెప్పేసి మనం అందరం కూడా, రైతులందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మరి తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు క్లస్టర్కి ఒక కొనుగోలు కేంద్రం, మరి క్లస్టర్కి ఒక రైతు వేదిక, ఇలాంటి కార్యక్రమాలు మేము చేసుకుంటూ పోయిన సంగతి మీ అందరు కూడా తెలుసు. మరి రైతు భరోసా లేదు, రైతు బీమా లేదు, 24 గంటల కరెంటు లేదు. మరి అన్ని పచ్చి మోసం మాటలాడి ఈరోజు అధికారంలోకి వచ్చి మరొక్కసారి రైతులను రోడ్న పాలు చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మేము అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ హెచ్చరిస్తున్నాం, రైతులతో ఏ ధాన్యమైనా ఉండని, అది వానకు తడిసిన ధాన్యమైనా కానీ, దొడ్డు వడ్లు కానీ, మిగతా వరి మొత్తం కూడా అధికారులు కొనే విధంగా మేము ఒత్తిడి చేస్తాం. ఖచ్చితంగా రైతుల పక్షాన నిలబడతాం, రైతుల కోసం పనిచేస్తామని చెప్పేసి చెప్పుకుంటూ, ఈ తాండూరు నుంచి గెలిచిన ఎమ్మెల్యే ఏడున్నాడు? మరి కొనుగోలు కేంద్రాలు ఎందుకు ప్రారంభిస్తలేరు? రైతుల వరి ఎందుకు కొంటలేరని అడిగే బాధ్యత ఎమ్మెల్యేకు లేదా? మరి ఎమ్మెల్యే గారు ఆలోచన చేయాలి. మీరు కూడా రైతు బిడ్డ అంటారు, మేము కూడా రైతు బిడ్డలం, మాకు అన్నీ తెలుసు అంటారు కదా. మరి ఈరోజు నా రైతు బిడ్డలంతా రోడ్ల పాల్లో పడ్డారు. నువ్వు ఏడున్నావు? నువ్వు ఎలక్షన్లో జూటా మాటలు చెప్పుకుంటూ తిరుగుతున్నావు. మరి ఈరోజు రైతులకేమో రోడ్డును పాలు చేసినావు. కాబట్టి అందరు రైతులు ఆలోచన చేసుకోండి. రోహిత్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి ఒక్క క్లస్టర్లో మేము రైతు వేదికలు కానీ, లేకుంటే రైతు కొనుగోలు కేంద్రాలు కానీ, మొత్తం యావత్ రాష్ట్రంలో 5600 రైతు కొనుగోలు కేంద్రం పెట్టి, మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మా వడ్లు కొనకుంటే కూడా ధర్నాలు చేసి ఆ రోజు రైతుకు అండకు నిలబడ్డ ప్రభుత్వం మా ప్రభుత్వం. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా రైతులకు ఏమి కూడా మేలు జరగదు. కాబట్టి మేమందరం టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మొత్తం కూడా తాండూరు నియోజకవర్గంలో ఉన్న రైతుల కోసం అండగా నిలబడతాం, పోరాటాలు చేస్తాం. ఖచ్చితంగా రైతుకు న్యాయం జరిగే విధంగా మేమందరం కూడా ముందుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరొక్కసారి రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం, రైతులను మోసం చేస్తే నీ యొక్క భవిష్యత్తు ఉండదని చెప్పేసి కూడా ఆలోచన చేసుకునాలి. ఎలక్షన్లు ఉన్నాయని ఎంపీ ఎలక్షన్లో ఒక చోట మాట, ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇంకో చోట మాట చెప్పి ఈరోజు ప్రజలను మోసం చేస్తున్నావు. ఏవేవైతే వాగ్దానాలు ఇచ్చినావో 6 గ్యారంటీలు కానీ 420 హామీలు కానీ అన్ని కూడా పూర్తి చేసే వరకు నీకు వదిలిపెట్టేది లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై. తడిసిన ధాన్యం, తడిసిన ధాన్యం, రైతు భరోసా, రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ, 24 గంటల కరెంటు, 24 గంటల కరెంటు, రైతు బీమా.